ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ జీవితంలో కూడా సమస్య ఉంది, నీ కుటుంబంలో కూడా సమస్య ఉంది, నీ బిడ్డల జీవితంలో కూడా సమస్య ఉంది. నీ హృదయంలో ఏదో ఒక ఆందోళన ఉంది, ఏదో ఒక భయం ఉంది, ఏదో ఒక భీతి ఉంది. నీ శరీరంలో ఎవరికీ చెప్పుకోలేనటువంటి అనారోగ్యం ఉంది. ఒకవేళ డాక్టర్స్ దగ్గర తీసుకువెళ్ళి పరీక్షించినప్పటికీ కూడా వాళ్ళకి అర్థం కానటువంటి చిక్కుముడిగా నీ అనారోగ్యం మిగిలిపోయింది. ఎవరు బాగు చేస్తారు? ఎవరు బాగు చేయగలరు? అలాగే కుటుంబంలో సమస్య ఉంది, నీకు నీ భార్యకు మధ్య సమస్య ఉంది, నీకు నీ కుటుంబంలో నీ భర్తతో సమస్య ఉంది, నీ అత్తతో సమస్య ఉంది, కోడలతో సమస్య ఉంది, అల్లునితో సమస్య ఉంది, బిడ్డలతో సమస్య ఉంది, బిడ్డలకేమో పేరెంట్స్తో సమస్య ఉంది. ఈరోజు అనేక కుటుంబాల్లో సమస్యలున్నాయి. మరి ఈ కుటుంబాల్లో వచ్చే సమస్యలు ఎవరు పరిష్కరించగలరు? ఎవరు సమాధానం ఇవ్వగలరు? మనిషి ఏ ఖండములో పుట్టినా, మనిషి ఏ రంగుతో పుట్టినా, మనిషి ఏ జాతిలో పుట్టినా, ఏ కులంలో పుట్టినా, ఏ భాష మాట్లాడే వారి కుటుంబంలో పుట్టినా, ఏ దేశంలో పుట్టినా, ఏ పట్టణంలో పుట్టినా, ఏ పల్లిలో పుట్టినా, మనిషికొచ్చే సమస్యకు, మనిషికి ఉండే ప్రతి సమస్యకు జవాబు ఇవ్వగలిగిన వాడు, మనిషి శరీరంలో వచ్చే సమస్యకు జవాబు ఇవ్వగలిగిన వాడు, మానసిక వ్యవస్థకు వచ్చే సమస్యకు జవాబు ఇవ్వగలిగిన వాడు, ఆధ్యాత్మిక సమస్యలకు జవాబు ఇవ్వగలిగిన వాడు ప్రపంచంలో ఒకే ఒక్కడండి. ఎవరో తెలుసా? మనిషిని సృష్టించిన దేవుడు మాత్రమే. ఒక దేవునికి మాత్రమే తెలుసు మనిషికున్న సమస్యకు పరిష్కారం ఏమిటో ఆయన ఒక్కడే చూపించగలడు.